ysr pension లబ్ధిదారులకు ఊహించని షాక్, వాలంటీర్ల ద్వారా పంపిణీ రద్దు. సో ఇప్పుడే ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్దారులందరికీ కూడా ఊహించని షాక్ అయితే వచ్చింది. వాలంటీర్లతో పెన్షన్ల పంపిణీ రద్దు చేయడం అయితే జరిగింది. వాటితో పాటు అన్ని సంక్షేమ పథకాలు కూడా వారిని దూరంగా అయితే పెట్టండి అంటూ కేంద్ర ఎన్నికల సంఘం సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. వాలంటీర్లకు ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లు, ఇతర పరికరాలను కూడా స్వాధీనం అయితే చేసుకోమని చెప్పింది. రాష్ట్రంలో పెన్షన్లతో సహా ఇతర అన్ని సంక్షేమ పథకాలు, నగదు విధులన్నీ కూడా తహసీల్దార్లు అంటే మనకి ఇక్కడ వాలంటీర్లను దూరంగా ఉంచాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసిందనమాట. సో ముఖ్యంగా ఎవరు ఫిర్యాదు చేశారంటే, ఫిర్యాదు చేసిన వారు ఇక్కడ సిటిజన్ ఫర్ డెమోక్రసీ పదే పదే దీన్ని ఫిర్యాదు అయితే చేసిందనమాట దీనికి సంబంధించి. సో ఇలా చేయడంతో ఒక్కసారిగా కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేసిందంటే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయొద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మరి పెన్షన్ల పంపిణీ మనకి ఏప్రిల్ నెలకు సంబంధించి ఎవరు చేస్తారు, ఎలా పంపిణీ చేస్తారు అనేది అయితే నేను ఆల్రెడీ మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నెక్స్ట్ వీడియోలోని. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని ఒక లైక్ చేయండి.